హలో అండి, welcome to LL kitchens. ఈరోజు పెరుగన్నం తాలింపు ఎలా వేసుకుందామో చూద్దాము. ఇది అందరికీ తెలుసు, కానీ ఒక్కసారి నా స్టైల్లో కూడా చూడండి. ఇక్కడ నేను ఒక పౌడర్ యూజ్ చేశాను, దానివల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఒక కప్ రైస్ని నీట్గా వాష్ చేసుకొని 2 అవర్స్ నానబెట్టుకొని ఒక కప్పుకి 2 కప్పులున్నర వాటర్ వేసుకొని కొంచెం మెత్తగా వండుకోవాలి. అన్నాన్ని పలుకుగా ఉండొద్దు. పెరుగన్నం తాలింపు కోసం కావాల్సినవి చూద్దాము. చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి, సొంటి ముక్క, హాఫ్ స్పూన్ వాము, హాఫ్ స్పూన్ సోంపు, 2 స్పూన్ల జీలకర్ర, హాఫ్ స్పూన్ మిరియాలు, 2 స్పూన్ల పచ్చెనపప్పు, 3 ఎండుమిర్చి, 1 కప్పు పెరుగు తీసుకున్నాను నేను. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక బాణీ పెట్టుకొని ఒక ఎండుమిర్చి, సొంటి ముక్క, సోంపు, వాము మొత్తం తీసుకోవాలి. సోంపు వాము అనేది జీలకర్ర మాత్రం 1 స్పూన్ తీసుకోండి. తర్వాత మిరియాలు కూడా అన్నీ వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సింగ్ జార్లోకి తీసుకుంటున్నాను వీటిని అన్నిటిని. దీంట్లోకే 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ షుగరు వేసుకుంటున్నాను. దీన్ని మెత్తని పౌడర్ లాగా మిక్సీ వేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు చిన్న అల్లం ముక్కని పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని కూడా. ఇప్పుడు తాలింపు కోసము స్టవ్ వెలిగించుకొని ఒక బాణీ పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యితో వేసుకుంటే తాలింపు టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. ఇక్కడ పల్లీలు అనేవి లైట్గా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్ల పచ్చెనపప్పు, 1 స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకొని ఇది కూడా ఫ్రై అయిన తర్వాత ఇంగువ కూడా వేసుకొని లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే మనం ముందుగానే పట్టి పెట్టుకున్న పౌడర్ని 1 స్పూన్ వేసుకుంటున్నాను. నాకైతే ఇక్కడ 3 స్పూన్ల పౌడర్ అయింది, కానీ ఇక్కడ 1 స్పూనే తీసుకున్నాను నేను. పౌడర్ అనేది కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి మీ టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకోండి లాస్ట్లో అయినా. అన్నం చల్లారిన తర్వాత పెరుగు అన్నంని కలుపుకొని 1 స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత తాలింపును వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఇక్కడ 1 కప్ రైస్కి 1 కప్ పెరుగు తీసుకున్నాను. పెరుగు క్వాంటిటీ అనేది మీ ఇష్టం అండి, మీ దగ్గర అవైలబుల్ని బట్టి మీరు తినేదాన్ని బట్టి ఎక్కువైనా తక్కువైనా కలుపుకోవచ్చు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. పుదీనా ఉన్నా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ సమ్మర్కి ఇది బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చండి. పెరుగన్నం తాలింపు చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, అందరికీ కంపల్సరీగా నచ్చుతుంది. సో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.